కాలం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రెండవ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నన్ను వ్యవసాయ మంత్రిగా సంవత్సర కాలం ఆశీర్వదించినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు గతంలో కూడా గత నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో అనేక ప్రభుత్వాల్లో అనేక శాఖల్లో నన్ను మీ ఇంటి సభ్యుడిగా మీ మనిషిగా నన్ను ఏ మంత్రివర్గంలో ఉన్నా ఆయా శాఖ కార్యక్రమాలతో పాటు జిల్లా అభివృద్ధిని ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తూ ఆ కార్యక్రమాలు పూర్తయ్యేదానికి ఆ కార్యక్రమాల వల్ల ఈ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి మేలు జరిగేటట్టుగా మీరు చూపించినటువంటి దృశ్యాలు కావచ్చు మీరు రాసినటువంటి రాతలు కావచ్చు నా పదవీ కాలంలో సక్రమంగా సవ్యంగా వాటిని పూర్తి చేసే బాధ్యతని తూచా తప్పకుండా తీసుకోవటం జరిగింది ఈ సంవత్సర కాలంలో కూడా మీ వార్తలో టీవీలో వచ్చినా పేపర్లో వచ్చినా వెంటనే ఆయా శాఖ అధికారులకు పంపించి వాటిని కరెక్ట్ చేసుకోమని చెప్పి పొరపాటు ఉంటే సరిదిద్దుకోమని చెప్పి లేదు వాళ్ళ యొక్క ఆలోచన కరెక్టా కాదా వెరిఫై చేసుకొని కరెక్ట్ కాకపోతే రిజైండర్ కూడా ఇవ్వమని చెప్పి చెప్పే పద్ధతి కొనసాగుతుంది భవిష్యత్తులో కూడా అదే రకంగా కొనసాగుతుంది కాబట్టి ప్రజాహితం కోసం మీరు ఇచ్చేటటువంటి ప్రతి సూచన ఏ రూపంలో ఇచ్చినా మీ మనిషిగా వాటిని ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సంవత్సర కాలంలో ఖమ్మం పట్టణానికి ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్యల పరిష్కారం కోసం కొన్ని రోజులు మన వరదలు ఇబ్బంది పెట్టిని కొన్ని రోజులు అధికారులు మార్పిడి వల్ల కొంత స్తబ్దతగా సాగిన మాట వాస్తవం అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకొని ఇప్పుడిప్పుడే ఆగిపోయినటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వ కాలంలో అపసవ్యంగా జరిగినటువంటి కార్యక్రమాల యొక్క దిద్దుబాటు అంతకుముందు మనం అనుకున్నటువంటి కార్యక్రమాలని సత్వరంగా పూర్తి చేసేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకోవటం జరిగింది దాంట్లో భాగంగా మీ పక్కనే ఉన్నటువంటి ఎలుగుమట్ల సుమారు ఐదు వందల ఎకరాలు పైనుంది దాన్ని ఆ రోజున మనం ఆ ప్రభుత్వ కాలంలో కూడా కార్యక్రమం మొదలుపెట్టాము కానీ గత పది సంవత్సరాలు ఆ కార్యక్రమాలు సక్రమంగా జాకపోవటం అది కూడా పురోగతి లేకుండా ఉండటం దాన్ని ఈ సంవత్సర కాలంలో మళ్ళీ పురోగతిలో పెట్టి ఒక పట్టణంలో ఐదు వందల ఎకరం ఎకో పార్కు దొరకటం అనేది మన అదృష్టం నేను నా ప్రభుత్వంలోనే కొత్తగూడెం సత్తుపల్లి ఖమ్మానికి ప్రపోజ్ చేయటం ప్రిలిమినరీ వర్క్స్ అన్నీ జరగటం జరిగింది కానీ ఆ పనులన్నీ కూడా మళ్ళీ శిథిలమై కూర్చున్నాయి మళ్ళీ అటన్నింటిని పునరుద్ధరించడంతో పాటు ఖమ్మం పట్టణానికే కాకుండా ఈ జిల్లా ప్రజలకే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి జూ పార్క్ లాంటిది అన్నీ వయసులో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఇప్పుడు నెహ్రూ జువలాజికల్ పార్క్కి ఏ రకంగా సందర్శకులు వెళ్ళి సేద తీరుతున్నారో ఆనందిస్తున్నారో ఆస్వాదిస్తున్నారో అటువంటి పరిస్థితి మన వెలుగు మట్లకు రావాలనేది మా ఉద్దేశం దానికి ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ముందుకెళ్తున్నాం దాంతోపాటు చరిత్ర మనకు అందించినటువంటి పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఖమ్మం కిల్లా దానికి ఒక చరిత్ర ఉంది రాజుల నిర్మాణం చేసినటువంటి దాన్ని ప్రజా బావుళంలోకి తీసుకొచ్చి దాని మీదకి ఒక రోప్వే కన్స్ట్రక్ట్ చేస్తే అందరం అన్ని వేళలా ముఖ్యంగా ఖమ్మం ప్రజలకే కాకుండా ఆ చారిత్రక కట్టడాన్ని సందర్శించడంతో పాటు పైన ఏదేదైతే ఫుడ్ పార్కులు కావచ్చు లేకపోతే షాపులు కావచ్చు లేకపోతే హస్తకళలకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు రోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటట్టుగా కూడా అక్కడ ఏర్పాటు చేస్తే ఇప్పుడు హైదరాబాద్ శిల్పారామం ఏ రకంగా ప్రజలందరూ వెళ్ళి ఆస్వాదిస్తున్నారో అదే పద్ధతుల్లో ఎలుగుమట్ల అదేవిధంగా ఖమ్మం కిల్లా కావాలనేది నా మనసులో మాట దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది ఖమ్మం కిల్లాకి కూడా రోప్వే శాంక్షన్ చేశాము డిజైన్కి సంబంధించి అటు టెండర్ పిలిచారు కానీ నాకు ఎందుకో స్టేషన్ దగ్గర కొద్దిగా పార్కింగ్ తక్కువ కనపడుతుంది దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలి ఏంటి అనేది మనల్ని ఒకసారి చూడమని చెప్పాను దాన్ని కూడా ఈ నెలాఖరికల్లా అంటే వచ్చే కొత్త సంవత్సరంలో దాని ఆ పనులు కూడా ప్రారంభించాలనేది ఈ తెలుగు మట్ల అటు ఖమ్మం కిల్లాకు సంబంధించి ఇది శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక మీద ఖమ్మం పట్టణంలో ఇప్పుడు బ్రీతింగ్ ప్లేస్ పెద్దగా లేదు పోయినసారి చేసినటువంటి మన లకారం తప్పితే ఏమాత్రం కూడా చిన్న పార్కు కూడా సక్రమైనటువంటిది ఖమ్మం ప్రజలకు అందుబాటులో లేదు కాబట్టి రెండింటిని తయారు చేయాలనేది మా ప్రభుత్వ ప్రతిపాదన ఆ కార్యక్రమాలు కొనసాగిస్తాను అదే విధంగా మొన్న వరదలు మీరు చూశారు కనివినీరు వర్ష వర్షపాతం పడటం మూలాన మునేరు పెద్ద ఎత్తున ముప్పై ఆరు అడుగుల పైన ప్రవహించటం బ్యాక్ వాటర్ సంబంధించి మనకు ఉన్నటువంటి పై చెరువులు బాలాపేట లేకపోతే కానాపురం ఈ చెరువులన్నీ ఓవర్ఫ్లో అయ్యి ఖమ్మం పట్టణం మీదకి వచ్చి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అనేక డివిజన్లు ముంపుకు గురయ్యి ప్రజలు ఈతి బాధలు పడ్డటువంటి పద్ధతి మీరు కళ్ళారా చూశారు అందరికీ చూపించారు ఆ భవిష్యత్తులో రాకుండా ఉండటం కోసం సుమారు ఏడు వందల కోట్లతోటి మునేరు వరద ఖమ్మం పట్టణంలో ప్రవేశించకుండా ఒకటి అదేవిధంగా ఒక రెండు వందల కోట్లతోటి ఈ చెరువుల యొక్క సర్ప్లస్ వాటర్ని కానాపురం నుంచి పుట్ట లకారానికి లకారం నుంచి ధంసలాపురం చెరువు మీదుగా మళ్ళీ ఖమ్మం పట్టణ దిగువన ఈ వరద మొత్తాన్ని నదిలో కలిపేటట్టుగా ఒక రెండు వందల ఇరవై కోట్లతోటి ఒక కార్యక్రమాన్ని శాంక్షన్ చేశాం అది కూడా రేపు ఈ నెలలో జనవరిలోనే పనులు ప్రారంభిస్తాం అంతేకాకుండా విస్తరిస్తున్నటువంటి ఖమ్మం పట్టణానికి ఇంకా డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని తీసుకొని దానికి కూడా ఒక రెండు వందల ఇరవై కోట్లు మంచినీటి పథకానికి కూడా రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే టెండర్స్ పిలిచి ఆ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టాలని అదేవిధంగా విద్యాపరంగా మెడికల్ కాలేజీ ఒక మంచి స్థాయిలో ఉండటం కోసం ముప్పై ఐదు నలభై ఎకరాలు ఖమ్మం అతి సమీపంలో తీసుకొని ఆ యొక్క మెడికల్ కాలేజీ భవన శంకుస్థాపన వీలైతే ఫస్ట్ వీక్లో ఒకరోజు అటో ఇటో పోయినసారి అనుకున్నాం మంత్రి గారికి ఆ రోజు కుదరలేదు రేపు ప్రధానమంత్రి గారు ఇది మాజీ ప్రధాని ఇది ఇదైంది కాబట్టి మూడో తారీఖు దాకా కార్యక్రమాలు చేసేదానికి అవకాశం లేదు కాబట్టి ఫస్ట్ వీక్లో ఏదో ఒక రోజున సెవెంత్ కానీ ఎయిత్ కానీ వైద్య శాఖ మంత్రి గారితో ఆ పనులు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది అంతేకాకుండా నాకు తెలిసి నలభై ఆరు ఉమ్మడి జిల్లా మండలాలకి ప్రతి మండలంలో ఏదో ఒక చెరువో లిఫ్టో డ్యాము ఏదో ఒకటి నిర్మాణం చేశా గాని ఒక రఘునాథపాలెం మండలానికి టెరైన్ అంటే దాని యొక్క కాంటూర్ లెవెల్స్ ఎక్కడా పర్మిట్ కాలేదు కాబట్టి బొగ్గవాగు నుంచి సర్ప్లస్ వాటర్ తీసుకొచ్చి ఆ చెరువులు నింపాలని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బొగ్గవాగు మీద చెక్ డ్యామ్ కట్టి ఆ స్కీమ్ శాంక్షన్ చేశాం దాని తర్వాత టీఆర్ఎస్లో కూడా రెండుసార్లు ముప్పై కోట్లు ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్విజేషన్కి కెనాల్కి తీసుకొచ్చాం కానీ గత పది సంవత్సరాలు అది సాధ్యం కాలేదు కాబట్టి అది వర్షం వచ్చినప్పుడు పనిచేసేటటువంటి సోర్సు కాబట్టి సాగర్కి మనం ఎట్లాగో గోదావరి అనుసంధానం చేస్తున్నాం కాబట్టి ఇదే ప్లేస్లో ఎక్కడైతే డీప్ కట్ ఉందో వెంకటాయపాలెం డీప్ కట్ నుంచి రఘునాథపాలెంలో ఉన్నటువంటి ముప్పై చెరువులకి సాగునీరు ఇవ్వాలని అది కూడా ఒక అరవై ఆరు కోట్లతోటి శాంక్షన్ చేశాము మీరు అందరూ అనుమతిస్తే సంక్రాంతి పండుగ రోజున ఆ పనులు కూడా ప్రారంభించాలనేది నా కోరిక అదేవిధంగా ఒక సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి పెద్ద సంస్థ ప్రపంచ దేశాల్లోనే పేరెన్నిక స్వామినారాయణ ట్రస్టు ఆ స్కూలు యొక్క క్రమశిక్షణ కానీ దాంట్లో విద్యా విధానం కానీ మన ప్రాంత పిల్లలకు కూడా ఉపయోగపడాలని ప్రత్యేకమైనటువంటి జీవోతోటి కేబినెట్లో ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో వాళ్ళను కూడా ఈ జిల్లాకు తీసుకురావడం జరిగింది వాళ్ళు కూడా త్వరగా కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పి సరే ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి అన్ని నియోజకవర్గాలు ఇస్తున్నారు దానికి కూడా మనం కార్యక్రమం తీసుకున్నాం అదేవిధంగా ప్రధాన సమస్య ఖమ్మం పట్టణానికి గ్రౌండ్ డ్రైనేజీ ఇది ఒకటి తయారు చేయమని చెప్పాం అది ఎంతైనా కావచ్చు ఎస్టిమేట్ వస్తే ఈ పదవీ కాలంలో దాన్ని కూడా పూర్తి చేయాలనేది నా కోరిక ఇంకా రహదారులు కొన్ని వైడింగ్ చేయాల్సి ఉన్నాయి ప్రజలు అడుగుతున్నారు కూడా వాటిని కూడా స్థానిక నాయకత్వం మిగతా వాళ్లతోటి కూడా సంప్రదించి ఏ రోడ్డు అయితే ఏ రహదారు అయితే అత్యవసరంగా అది ఆర్టీఓ ఆఫీస్ రోడ్డా ఆర్డీఓ ఆఫీస్ రోడ్డా రైల్వే రోడ్డా ఎక్కడైతే రోడ్డు వైడెనింగ్ ఉంటే అభివృద్ధి దాని అంతటికీ అదే వస్తుంది కాబట్టి ఖమ్మం ప్రజలను కోరేది ఏంటంటే మీ మీ రహదారుల్ని మీరు ఎడలుపు చేసుకునే ప్రయత్నం చేసుకుంటే మీకు సౌకర్యం ప్రజలకు సౌకర్యం పట్టణ అభివృద్ధికి సౌకర్యం కాబట్టి దాన్ని కూడా రేపు మాస్టర్ ప్లాన్లో కొన్నిటిని ఈ నాలుగు సంవత్సరాల్లో చేయాలనేది నా కోరిక అదేవిధంగా మొన్న ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీ వరదల్లో కొంత డిస్టర్బ్ అయింది పనులు పూర్తవని ఇప్పటికి ఒక రెండు మూడు పిల్లర్స్ని సెట్ చేశారు మిగతా చిన్న చిన్నవి ఉన్నాయి వాటిని కూడా నెల రెండు నెలల కాలంలో ప్రకాష్ నగర్ బ్రిడ్జిని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని ఉపయోగంలోకి తీసుకురావటం పాత బ్రిడ్జి ఎప్పుడైతే నిజాంగా నిర్మాణం చేసి నూట ముప్పై నలభై సంవత్సరాలు అవుతుందో ఆ స్థానంలో కేబుల్ బ్రిడ్జి నిర్మాణం కూడా ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలన్నా కుదరదని చెప్పి అది ఖమ్మానికి ఒక ఒక మణిహారంగా మిగులుద్ది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కొనసాగించాలని చెప్పి కార్యక్రమం కొనసాగుతుంది ఈ సీజన్లో చాలా భాగం పూర్తయ్యి ఈ సంవత్సరాంతానికి అది పూర్తి కావాలనేది నా కోరిక దాని తర్వాత మీకు గతంలో కూడా చాలాసార్లు చెప్పాను జాతీయ రహదారులకు సంబంధించి ఖమ్మం పట్టణం చుట్టూ జాతీయ రహదారులు వచ్చేటట్టుగా నా గత ప్రభుత్వంలో వచ్చినటువంటి అవకాశాన్ని వాడుకొని సూర్యాపేట ఖమ్మాన్ని ఖమ్మం నుంచి రాజమండ్రి వెళ్ళే రోడ్డుని ఇటు దౌసలాపురం మీదుగా తీసుకెళ్ళాము అదేవిధంగా కోదాడ నుంచి కొరివి వెళ్ళే రోడ్డుని ఆ భాగం నుంచి తీసుకెళ్ళాము అదేవిధంగా కౌటాల నుంచి అమరావతికి వచ్చే రోడ్డుని ఈ పక్కకు తీసుకొచ్చాము ఇల్లెందు రోడ్డు నుంచి ఈ మూడు రోడ్ల ద్వారా కొంత భాగం మిగిలింది కొరివి రోడ్డు నుంచి ఇల్లెందు క్రాస్ రోడ్డుకి ఈ జాయింట్ కలిపితే ఖమ్మానికి రింగ్ రోడ్డు అవుతుంది కాబట్టి సూర్యాపేట ఖమ్మం పూర్తి అయిపోయిన తర్వాత ఖమ్మం కోదాడ పూర్తయిన తర్వాత ఇప్పుడు కొనకాళ్ళు నుంచి రాజమహేంద్రకి పూర్తవుతుంది ఎంతవరకు తొందరకి వీలైతే అంతవరకు వీలైతే ఉగాదికి ఇటో గంటలో రాజమహేంద్ర వరానికి పోయేటట్టుగా పనులు పూర్తి చేస్తున్నాం దానికి మెయిన్ అడ్డీలు ఏంటంటే దంసలాపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ రావాలి అది కొంచెం టెక్నికల్గా ఆ సంస్థ డిజైన్ ఇవ్వటం లేట్ అయింది ఈ ప్రభుత్వంలో మాట్లాడాను రైల్వే మినిస్టర్ గారితో మాట్లాడాను దాని తర్వాత స్టాండింగ్ కమిటీతో కూడా మాట్లాడితే దాని క్లియరెన్స్ ఇచ్చారు ఆ పనులు కూడా ఫ్యాబ్రికేషన్ జరుగుతుంది ఈ రకంగా జాతీయ రహదారులతోటి కమ్మ హైదరాబాద్ ఓఆర్ఆర్ మాదిరిగా మనకి రహదారు సౌకర్యాలు రాబోతున్నాయి అప్పుడు ఖమ్మం పట్టణం ట్రాఫిక్ ఫ్రీ అయ్యేదానికి అవకాశం ఉంది కేవలం ఖమ్మం పట్టణంలో పని ఉండే వాళ్ళే ఖమ్మం పట్టణంలో దిగుతారు తప్పితే ఈవెన్ వైరా వాళ్ళు కూడా మీ దగ్గరికి రారు అటు ఇల్లెందు వెళ్ళేవాళ్ళు అటు వెళ్ళిపోతారు కోదాడు వెళ్ళేవాళ్ళు పొన్నికల్ నుంచి ఆ రోడ్డుకి వెళ్ళిపోతారు ఎక్కడా కూడా ఖమ్మం ట్రాఫిక్కి ఫ్రీ ఇది ఉంటుంది అప్పుడు ఖమ్మం పట్టణం వెసులుబాటు వస్తుంది ట్రాఫిక్ పరంగా అదేవిధంగా సాగునీటికి సంబంధించి మీకు మా యొక్క రాజకీయ కోరిక మీకు మొదటి నుంచి చెప్తున్నా మన టెన్నికల్లో కూడా నేను గత ప్రభుత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న నా ప్రధానమైన కోరిక గోదావరి జలాలు పది నియోజకవర్గాలకు రావాలని అది మొన్న ముఖ్యమంత్రి గారితో తీసుకొచ్చి ఆయనతోటి స్విచ్ ఆన్ చేసి వంద కిలోమీటర్ వరకు కెనాల్ని పూర్తి చేసుకొని మనకు అవసరం అయినప్పుడు వైరా ప్రాజెక్టు నుంచి కింది భాగం నీళ్ళు వచ్చేటట్టుగా రాజీవ్ లింక్ క్యాల్ పూర్తి చేసి ఆ ప్రాజెక్ట్ను రెడీకి పెట్టుకోవటం జరిగింది ఈ సంవత్సరం సత్తుపల్లి అశ్వరాపేట నియోజకవర్గాలకు సంబంధించి ఒక టన్నెల్ ఉంది యాతాలకుంట దగ్గర టన్నెల్ పని జరుగుతుంది అది కూడా ఎట్టి పరిస్థితుల్లో జూన్ జూలైకి టన్నెల్ పూర్తయితే మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం రోజుకి గోదావరి జలాలు సత్తుపల్లి అశ్వరాపేట నియోజకవర్గాలకు తాకాలనేది నా కోరిక అదేవిధంగా ఈ ప్రభుత్వ కాలంలోనే జూలూరుపాట్ టన్నెల్ పూర్తయితే పాలేరుకి గోదావరి జలాలు వస్తాయి అప్పుడు మనకి సాగర్ నీళ్ళు రాకపోయినా పాలేరు నుంచి గోదావరి జలాలు ఈ మూడున్నర లక్షల ఎకరాలకు పెట్టుకోవడానికి పనికి వస్తుంది పైన ఉన్నటువంటి కాన్స్టెన్సీలు అన్నిటికీ కూడా ఇది పినపాక కావచ్చు అశ్వరాపేట కావచ్చు ఇల్లెందు కావచ్చు అదేవిధంగా వైరా కావచ్చు పాలేరు నియోజకవర్గాలకి సాగునీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సీతారామ ప్రాజెక్టు పూర్తి కావటం ఈ రకంగా జాతీయ రహదారులు పూర్తి చేసుకోవటం జాతీయ రహదారుల కొత్త ప్రతిపాదనలో కూడా ఇంకా ఒకటి రెండు ఉన్నాయి జగ్గైపేట నుంచి వైరా మీదుగా కొత్తగూడెం అది త్వరలో రావచ్చు వచ్చినటువంటి కొత్తగూడెం టు ఓఆర్ఆర్ వయా ఇల్లెందు తొర్రూరు మీదుగా ఆ రోడ్డు కూడా వరంగల్ జిల్లాలో పిలిచారు మందొకటి టెండర్ పిలవాలి నెహ్రూ నగర్ నుంచి కొత్తగూడెం వరకు అది కూడా అయిపోతే కొత్తగూడెం వాళ్ళు కానీ భద్రాచలం వాళ్ళు కానీ హైదరాబాద్కి అటు వరంగల్ వెళ్లకుండా ఇటు ఖమ్మం రాకుండా మధ్యలో నుంచి అతి త్వరలో హైదరాబాద్ చేరుకునేదానికి ఆ రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించడం జరిగింది ఈ కాస్త పూర్తి అయితే మన జిల్లా పోర్షన్లో ఆ రోడ్డు కూడా తయారవుతుంది అంతేకాకుండా భద్రాచలానికి పుణ్యస్థలం కాబట్టి అన్ని రకాలుగా అనుసంధానం చేయాలని చెప్పి కొత్తగూడెం నుంచి కౌటాల గోదావరి పారిభాగ ప్రాంతంలో ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకున్నాం అది కూడా వస్తే అది మహారాష్ట్ర కనెక్షన్ వస్తుంది ఇది కౌటాల టు అమరావతి కూడా మహారాష్ట్ర నాగపూర్ నుంచి వస్తుంటుంది అది మచిలీపట్నం పోర్టుకి అతి అవుతుంది అప్పుడు మనకి రవాణా సౌకర్యాలకి మేలు అయ్యే అవకాశం ఉంది తర్వాత ఇప్పుడు సీతమ్మ సాగర్ ప్రాజెక్టు పూర్తయితే ఏదైతే సీతారామాలో ఒక భాగమైనటువంటి ఆనికట్టు సార్ ఆర్థర్ కాటన్ కట్టింది దాని దగ్గరే సాగర్ కడుతున్నాం అది ఒక సుమారు మూడు వేల కోట్లతోటి అది పూర్తయితే అక్కడ మూడు వందల యాభై మెగావాట్లు పవర్ వస్తుంది దాన్ని వాడుకొని పోలవరం నుంచి సీతమ్మ సీతమ్మ సాగర్ నుంచి సమ్మక్క సారక్క బ్యారేజీ సమ్మక్క సారక్క బ్యారేజీ నుంచి అన్నారం అన్నారం నుంచి సుందిళ్ళ సుందిళ్ళ నుంచి కాళేశ్వరం మీదుగా గోదావరిలో వాటర్ వేస్ను కూడా పునరుద్ధరించాలనేది నా కోరిక అది మొదటి నుంచి ఇరిగేషన్ మంత్రిగా నా ప్రతిపాదన ఉంది ఇప్పుడు బ్యారేజీలు వచ్చినాయి కాబట్టి దానికి ప్రొవిజన్ పెట్టుకుంటే ఇటు రోడ్ వేస్ కాకుండా రైల్వేస్ కాకుండా వాటర్ వేసును కూడా ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది అనేది నా ప్రతిపాదన దానికి కూడా నా ప్రయత్నం కొనసాగుద్ది రైల్వేకి సంబంధించి నేను ఎప్పటి నుంచో భద్రాచలానికి రైల్వే లైన్ అడుగుతున్నా థర్టీ ఇయర్స్ నుంచి మొన్న వాళ్ళు ఎట్లాగూ ఛత్తీస్గఢ్కి శాంక్షన్ చేశారు కాబట్టి ప్రయారిటీలు అప్ టు భద్రాచలం అన్న ఆ పదహారు కిలోమీటర్లు వేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను రేపు మళ్ళీ ఢిల్లీ పోయి రైల్వే మంత్రిని కలిసి పాండురంగాపురం టు భద్రాద్రి అంటే సారపాక వరకు ముందేసుకుంటే అవతల గోదావరి మీద బ్రిడ్జ్ కానీ ఛత్తీస్గఢ్ బార్డర్లో వర్క్స్ కానీ అవి లోపల భద్రాచలం వరకు రైల్వే కనెక్షన్ ఇస్తే దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలం మనకి రైల్వే కనెక్టివిటీ వస్తుంది అది కూడా నా ప్రయత్నం కొనసాగుతుంది కేంద్రంతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని కూడా చర్యలు తీసుకోమని చెప్పి జరగటం జరిగింది అదేవిధంగా ఎయిర్వేస్ కూడా కొత్తగూడెంలోనే మనకు అవకాశం ఉంది ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రెండు వందల యాభై కిలోమీటర్ల పైన ఉంటేనే మనం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవకాశం ఉంది అందుకనే మనం కొత్తగూడెం ప్రాంతంలో దాన్ని ప్రపోజ్ చేశాము అది కూడా పాతగా సెలెక్ట్ చేసినటువంటి ల్యాండ్ లో లెవెల్ ఉందని చెప్పి ఎయిర్ ఫోర్స్ అథారిటీ ఒప్పుకోలేదు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి వేరే స్థలాన్ని ఐడెంటిఫై చేసి కేంద్రానికి పంపించాము ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక లెటర్ రాపిచ్చాను నేను కూడా రైల్వే ఎయిర్ ఫోర్స్ మంత్రితోటి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడాను టీమ్ని పంపించి ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తే దానికి తగ్గ ల్యాండ్ ఎక్విజేషన్ కానీ ఫారెస్ట్ కన్సర్వేషన్ కన్వర్జేషన్ కానీ మనం చేసుకునే అవకాశం ఉంటుంది అట్లా కొత్తగూడెం ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ ఉన్నటువంటి బీపీఎల్ కావచ్చు హెవీ వాటర్ ప్లాంట్ కావచ్చు పరిశ్రమలు వచ్చే ప్రాంతం కావచ్చు ముఖ్యంగా భద్రాద్రికి సంబంధించి మన జిల్లాకు కూడా ఎయిర్ కనెక్టివిటీ వచ్చే అవకాశం ఉంది దాంతో పాటు కొత్తగూడెంలో ఇంజనీరింగ్ కాలేజీ ఉంది అది గతంలో కాకతీయ యూనివర్సిటీ కింద మైనింగ్ కాలేజీని ఇంజనీరింగ్ కాలేజీ చేశాం దాన్ని యూనివర్సిటీగా ప్రకటించమని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది దాని మీద స్టడీ జరుగుతుంది ముఖ్యంగా దాన్ని ఎర్త్ సైన్సెస్ అని భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజ సంబంధించినటువంటి సబ్జెక్టులన్నీ ఎందుకంటే నాకు తెలిసి ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా కొత్తగూడెం జిల్లా ఖమ్మం జిల్లాలో చాలా రకాల మైన్స్ ఉన్నాయి ఖనిజాలు ఉన్నాయి ఆ ఖనిజ సంపదకు సంబంధించినటువంటి సబ్జెక్టులు అందుట్లో పెడితే ఎట్లాగే ఇంజనీరింగ్ కాలేజీ ఉంది కాబట్టి మీరు యూనివర్సిటీగా డిక్లేర్ చేస్తే దానికి భవిష్యత్తు ఈ ప్రాంత ప్రజాని కానీ ఈ రాష్ట్రానికి కానీ ఉపయోగపడుతుందని అని చెప్పడం జరిగింది అది ఇప్పటివరకు మన రాష్ట్రంలో కానీ మన చుట్టుపక్కల ఎక్కడ ఉన్నట్టు నాకు వైనం లేదు ఇతర దేశాల్లో ఉన్న దాన్ని దాన్ని ఇక్కడ అడాప్ట్ చేయమని చెప్పాను ముఖ్యమంత్రి గారు దాన్ని ఎక్స్పర్ట్స్ తోటి స్టడీ చేపిస్తామని చెప్పారు ఈరోజు కూడా శాసనసభలో ఆయనకి మళ్ళీ గుర్తు చేయటం జరిగింది ఈ రకంగా నాకు ఇచ్చిన శక్తి మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల కార్యక్రమాలు చేసేదానికి సుదీర్ఘకాలం జిల్లా ప్రజలు ఒకసారి అట్లన్నా ఒకసారి ఎట్లన్నా ఆఖరికి ఎస్ అని నన్ను నలభై సంవత్సరాలు నిలిపినటువంటి మీ అందరికీ జిల్లా ప్రజానికానికి అదేవిధంగా తెలంగాణ రైతాంగ సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇక్కడ శిల్పారామం ఒకటి పెడదామని మీ ఇష్టం అయితే ఒక ఏడు ఎకరాలు ఉంది స్థలం మొన్న అక్కడ హైదరాబాద్ శిల్పారామానికి వెళ్తే కృష్ణరావు గారని అప్పుడు చేసిన ఆయనే ఉన్నాడు ఇక్కడ కూడా పెడితే ఎత్తాగులకారానికి పబ్లిక్ వస్తుంది శిల్పారామాన్ని కూడా మనం డెవలప్ చేస్తే మనకి భవిష్యత్తులో ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది అనేది రెండోది ఒక స్టేడియం ఒకటి ఇప్పుడున్న స్టేడియంలో సింథటిక్ ట్రాక్ కావాలని ఇక్కడ అథ్లెటిక్స్ సంబంధించిన వాళ్ళు అడుగుతున్నారు అది ఒకసారి జరిగితే వేరే కార్యక్రమాలకి క్రికెట్కో బొరికట్టుకో అది పెద్ద మళ్ళీ ఉపయోగపడదు ఎందుకంటే ఆ ట్రాక్ దెబ్బ తినకూడదు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి అందుకని ఒక స్టేడియంకి ఒకటి ఒక పది ఎకరాలు మెడికల్ కాలేజీ పక్కనే సైట్ చూడమని చెప్పాను కలెక్టర్ గారు లీవ్లో ఉన్నాడు రేపు వచ్చిన తర్వాత ఒక స్టేడియం మంచి స్టేడియం ఒకటి అప్పుడేంటంటే ఈ కాలేజీ స్థలంలో అవకాశం ఉంది అప్పుడు ఖమ్మం ఇంత విస్తరణ జరగలేదు కాబట్టి మనం దీంట్లోనే సర్దార్ పటేల్ స్టేడియం అని పెట్టి కొంత ఏదో చేశాం ఇప్పుడు పెద్ద ఎత్తున కొద్దిగా రేపు ఏదైనా క్రికెట్ టీములు వస్తే కూడా ఆడుకునే స్థితిలో ఒక మంచి స్టేడియం వచ్చేదానికి ప్లాన్ చేయమని చెప్పాము స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ని వాళ్ళ టీంని కూడా మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉంటే పిలిస్తే మేము కూడా వస్తాం అందరం కలిసి చూసి దాన్ని ఒకటి ఫైనల్ చేయాలి ఈ రెండు ఉన్నాయి ఈ రెండు ప్రతిపాదనలు మాత్రమే వచ్చారాయారు చెప్పు